America అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన donald trump తన బృందంలో పలువురు భారతీయ మూలాలున్న వ్యక్తుల్ని నియమించారు. trump టీంలోకి వీరి రాక సాంస్కృతిక విలువల మిశ్రమం, వారికున్న వృత్తిపరమైన నైపుణ్యాన్ని తెలుపుతోంది. మరోవైపు వీరి నియామకం trump విస్తృత ఎజెండాను, యుఎస్లో నివసిస్తున్న భారతీయ అమెరికన్ జనాభా వ్యూహాత్మక ప్రాముఖ్యత రెండింటినీ ప్రతిబింబిస్తోంది. trump ప్రభుత్వం భారతీయ అమెరికన్లను ముఖ్యమైన స్థానాల్లో నియమించడం చూస్తుంటే రిపబ్లికన్ పార్టీలో వీరి రాజకీయ పలుకుబడి ఎంత ప్రభావవంతంగా మారిందో అర్థమవుతోంది. ట్రంప్ టూ పాయింట్ ఓ ప్రభుత్వంలో హిందూ సాంప్రదాయ మూలాలున్న ఈ నాయకుల నియామకం సాంస్కృతిక వారసత్వం ఒకటే కాదు, వారికున్న అమెరికా దేశభక్తి అనే ద్వంద్వ అస్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. అమెరికన్ బిజినెస్ టైకూన్ ఎలన్ మస్క్తో కలిసి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ కో లీడ్గా నియమించబడ్డ వివేక్ రామస్వామి అమెరికాలో నివసిస్తున్నా కూడా తమ సాంస్కృతిక మూలాలను పాటించేందుకు వెనకాడని భారతీయ అమెరికన్ నాయకుల కొత్త తరానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. యేల్, హార్వర్డ్ విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న ముప్పై తొమ్మిదేళ్ల వివేక్ గణపతి రామస్వామి మొదట్లో భారతీయ వలసదారుడుగానే తెలుసు. అతని తల్లిదండ్రులు కేరళ పాలక్కడ్ నుండి వలస వచ్చారు. వివేక్ రామస్వామి అమెరికాలో మంచి రచయితగా, బయోటెక్ వ్యవస్థాపకుడిగా పేరుగాంచారు. తాజాగా trump ప్రభుత్వంలో అమెరికాలో బ్యూరోక్రసీని తగ్గించడం, ప్రభుత్వాన్ని క్రమబద్ధీకరించడం కోసం కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వ సామర్థ్య విభాగం అధిపతిగా నియమించబడ్డారు. మొదట్లో వివేక్ రామస్వామి రిపబ్లికన్ల తరపున అధ్యక్ష ఎన్నికల ఆశావహ అభ్యర్థిగా ఉన్నాడు. తరువాత తన ప్రచారంలో డొనాల్డ్ ట్రంప్కు మద్దతు పలికారు. రామస్వామి హిందూ సూత్రాలు, ముఖ్యంగా కర్మ, ధర్మం, కర్తవ్యం తన ప్రయాణాన్ని ఎలా నడిపించాయన్న దానిపై తరచుగా మాట్లాడుతుండడం ఆయనలోని హిందూ మూలాల్ని గుర్తు చేస్తుంటుంది. విశ్వసనీయత, ఖచ్చితత్వం, వ్యూహాత్మక ఆలోచన లాంటి trump లక్షణాలను ప్రతిబింబించేలా కనిపించే కాష్ పటేల్ ఎఫ్బీఐ అధిపతిగా నియమించబడ్డారు. భారతీయ వలస కుటుంబంలో జన్మించిన కాష్ పటేల్ తన విజయానికి కుటుంబంలో నేర్చుకున్న విలువలు, క్రమశిక్షణ, న్యాయ పట్ల తనకున్న గౌరవమని చెబుతుంటారు. తన మనసులోని భావాలు, విశ్వాసాలను బహిరంగంగా ఎప్పుడూ చెప్పకపోయినా సత్యమేవ జయతే లాంటి హిందూ సాంస్కృతిక విలువలు తన వృత్తిని చాలా ప్రభావితం చేశాయని కాష్ పటేల్ తన సన్నిహితుల దగ్గర చెప్తుంటారు. trump మొదటి అధ్యక్ష కాలంలో కాష్ పటేల్ జాతీయ భద్రత, ఇంటెలిజెన్స్ సంస్కరణలో చేసిన కృషి అతన్ని అధ్యక్షుడు ట్రంప్కి దగ్గర చేసింది. ఆపై తన సన్నిహితుల్లో ఒకరిగా మారిపోయారు కాష్ పటేల్. మరోవైపు రష్యా దర్యాప్తు మూలాలను వెలికితీయడంలో అతని పాత్ర, వివాదాస్పద సమస్యలను పరిష్కరించడానికి అతను తీసుకునే చొరవ కాష్ పటేల్ని ప్రశంసలు, విమర్శలు రెండింటినీ ఎదుర్కొనేలా చేసింది. ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన జేడీ వాన్స్ భార్యగా ఉషా వాన్స్ హిందూ కుటుంబంలో పెరిగారు. భారతీయ సాంస్కృతిక వారసత్వం ఆమె అస్తిత్వాన్ని ప్రభావవంతంగా తీర్చిదిద్దింది. ఓ సక్సెస్ఫుల్ లాయర్గా, తల్లిగా వృత్తి జీవితం, వ్యక్తిగత రంగాల్లో ప్రయాణించే భారతీయ అమెరికన్ మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నాయి. సంప్రదాయ కోణంలో ప్రజాప్రతినిధి కానప్పటికీ భారతీయ అమెరికన్ కమ్యూనిటీతో ఉషకు ఉన్న అనుబంధం ఎంతో లోతైంది. సాంస్కృతిక, రాజకీయ కార్యక్రమాల్లో ఆమె పాల్గొనడం సాంప్రదాయ విలువలకు, ఆధునికతకు మధ్య వారధిని ప్రతిబింబిస్తోంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కి నాయకత్వం వహించడానికి నామినేట్ చేయబడిన డాక్టర్ జె భట్టాచార్య అమెరికాలో ప్రముఖ వైద్యుడు, విద్యావేత్త. ప్రజారోగ్యం పట్ల ఆయనకున్న మక్కువతో స్థానికంగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. సాంప్రదాయ హిందూ కుటుంబంలో పెరిగిన భట్టాచార్య నిస్వార్థం, కరుణ లాంటి సూత్రాల ద్వారా ఎక్కువ ప్రభావితమయ్యారు. మధ్యలో క్రైస్తవ మతంలోకి మారినప్పటికీ పుట్టుకతో వచ్చిన భావజాలం ప్రభావం ఆయన వైద్యం, వృత్తి, వ్యక్తిగత జీవితంపై శాశ్వత ముద్ర వేశాయి. కోవిడ్ నైన్టీన్ సమయంలో ఆంక్షలను విమర్శించడం ద్వారా, వ్యక్తిగత స్వేచ్ఛకు ప్రాధాన్యతనిచ్చే విధానాల కోసం వాదించడం ద్వారా భట్టాచార్య అమెరికన్ సమాజంలో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చారు. నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా నామినేట్ అయిన తులసి గబ్బర్డ్ అమెరికాలో అత్యంత ప్రముఖ హిందూ అమెరికన్ రాజకీయ నాయకుల్లో ఒకరు. వైష్ణవ హిందూ సాంప్రదాయంలో ఆమెకున్న ఆధ్యాత్మిక పునాదికి పేరుగాంచిన గబ్బర్డ్ నైతిక నిర్ణయాలు తీసుకోవడంలో భగవద్గీతను తన మార్గదర్శకమని ఎప్పుడూ చెబుతుంటారు. ప్రజాసేవ పట్ల ఆమెకు ఆసక్తి కలగడానికి ఆమె భక్తి, యోగా, ధ్యాన మార్గాలే బీజం పోసినట్టు చెప్తారు. యుద్ధ విషయాల్లో జోక్యం చేసుకోకపోవడంపై ఆమె భావ వ్యక్తీకరణ ట్రంప్ దృష్టిని ఆకర్షించింది. మాజీ డెమోక్రాట్ అయినప్పటికీ గబ్బర్డ్ యొక్క స్వతంత్ర పందా, సార్వత్రిక సోదరభావంతో పాటు హిందూ సూత్రాలను ఆమె స్వీకరించడం పార్టీలకు అతీతంగా ఆమెను అందరికీ దగ్గర చేసింది. ట్రంప్ ప్రభుత్వంలో చేపట్టిన ఈ నియామకాలు అమెరికాలో నివసిస్తున్న భారతీయ అమెరికన్ల సామాజిక, రాజకీయ వ్యవస్థల పురోగతి శ్రేయస్సుకు దోహదపడుతుందని విశ్లేషకులు అంటున్నారు. ఇంతకు ముందు ఇటువంటి నియామకాలు చాలా తక్కువగా ఉండేవి. అంతేకాక ఆనాటి రాజకీయ పరిస్థితులకు అవి ప్రతిబింబించేవి. గత కొన్నాళ్లుగా భారత్ అమెరికా మధ్య పరిస్థితులు మారిపోయాయి. దశాబ్దానికి పైగా ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని చూసే కోణం కూడా మారిపోయింది. దీంతో ఈ నియామకాలు మరింత ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి.